మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces, Vijayawada 1 town లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. మా షాప్ కింద పైన కూడా ఉంటుంది. ప్రధానంగా మాది హోల్సేల్ షాపు. ఈ రోజు మనం స్పెషల్ గా లెనిన్ మ్యాజిక్ క్లాత్ చూపిస్తున్నాం మనం శారీస్.
ఓకే.
స్పెషల్ డిజైన్ ఇది లెనిన్ లో. మొత్తం డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే.
టాజల్స్ కూడా వచ్చినాయి. ప్యూర్ లెనిన్,
మంచి లావెండర్ కలర్ కి white colour flowers.
lavender
Yes. Okay.
blouse contrast వచ్చింది మేడం.
బ్యూటిఫుల్.
చక్కగా బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ వచ్చింది. చాలా బాగుంటుంది శారీ.
Okay.
దీంట్లో 7 to 8 colours available ఉన్నాయి మన దగ్గర.
సేమ్ ప్యాటర్న్ లో 7 to 8 colours.
same Pattern అనమాట.
Okay.
Light orange, pink colour, పెసర్ green colour, black colour, maroon colour, రత్నావళి colour, yellow, navy blue, white కూడా అవైలబుల్ ఉంది మేడం.
White. Wow!
Pure white, white కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే. వైట్ మీద మంచి lavender colour flowers.
వైట్ మంచి lavender colour, green colour blouse అనమాట, ఆపోజిట్ బ్లౌజ్.
Blouse. Okay sir.
చాలా బాగుంటుంది శారీ. ఏ కలర్ కావాలన్నా మనం ఇస్తాం, బుక్ చేసుకోండి. మనం అమ్ముకునే వాళ్ళకి హోల్సేల్ రేట్ ఇవ్వాలని ఈ ఐటమ్ మనం కేవలం అంటే కేవలం 475 రూపాయలకి ఇస్తున్నాం.
475 rupees only.
475 only.
Okay.
Linen magic quality చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది, వెయిట్ లెస్ ఉంటుంది.
Okay.
ఆఫీస్ వేర్ కి, ఫంక్షన్ కి అన్నిటికి కట్టుకోవడానికి బాగుంటుంది.
ఓకే.
బాడీ హగ్గింగ్ లాగా ఉంటుంది. క్లాత్ మెత్తగా బాగుంటుంది. First point, number 1 cloth.
Okay
కేవలం 475. సెట్ వైజ్ కావాలంటే ఇస్తాము, లేదా మీరు రంగు పిక్ చేసుకుంటే ఆ రంగే పంపిస్తామండి.
okay sir.
Only 2 sarees madam.
ఆన్లైన్లో అయితే ఎలా సార్? Complete వీడియోలో ఏవైనా సరే 2 శారీస్
ఏ శారీస్ అయినా 2 శారీస్ తీసుకుంటే మనం కొరియర్ చేయగలం.
కొరియర్ చేస్తారు.
సిఓడి ఆప్షన్ ఉండదు మన దగ్గర. మా షాప్ టైమింగ్స్ వచ్చేటప్పటికి 10:30 నుంచి 8:30 వరకే ఉంటుంది.
ఓకే. Morning 10:30 to night 8:30 PM.
8:30 only. Me WhatsApp call చేసినా, మీరు మామూలుగా ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్ చేసినా 10:30 to 8:30లోనే మీరు ఫోన్ చేయండి.
ఓకే.
వేరే టైంలో మీరు చేస్తే మేము రెస్పాండ్ అవ్వలేము, మీకు కూడా ఇబ్బంది అవుతుంది. ఆ టైంలో మీరు ఫోన్ చేయండి. మీకు ఏదైనా కావాలంటే మేము వీడియో కాల్ చూపిస్తాం, అవకాశం ఉంటే ఐటము, లేదంటే మేము ఆన్సర్ చేస్తాము.
Okay sir.
కంపల్సరీగా ఆ టైంలో చేయండి.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
లెనిన్లోనే స్టోన్ వర్క్ చూపిస్తున్నాం మేడం.
ఓకే.
అవుట్ లైన్ వర్క్ అంటారు దీన్ని. అవుట్ లైన్ వర్క్ కూడా ఎంబ్రాయిడరీ కాకుండా చక్కటి స్టోన్స్ తో వర్క్ చేశాడు.
యా, స్వరోస్కి బీడ్స్ తో డీర్స్ వస్తాయి.
సిరోస్కి వర్క్ అంటారు దీన్ని.
ఎస్.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్.
ఓకే.
ఇది కూడా pure linen digital print.
Okay అండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
వా, స్పెషల్ గా ఉంది.
చక్కటి జంగిల్ థీమ్ లాగా ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా చక్కగా సిరోస్కి వర్క్ ఇచ్చాడు. అప్ అండ్ డౌన్ డిజైన్ ఉంటుంది.
ఇది వచ్చేసి blouse 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు.
This one is blouse. Okay అండి.
అందరికీ సరిపడా బ్లౌజ్ గా ఉంది. డిజైన్ కూడా స్మాల్ ఫ్లవర్స్ ఇచ్చాడు.
ఎస్.
చక్కటి ఎల్లో కలర్ మీద జంగిల్ థీమ్ వేశాడు, సిరోష్కి వర్క్. దీంట్లో మన దగ్గర 8 to 9 colours available ఉన్నాయి madam.
Okay.
Light facial colour ఇది, cream colour, royal blue colour, grey colour, dark grey, ఇది ఆనియన్ కలర్, పింక్ కలర్. ఇది కూడా మనకి వచ్చేటప్పటికి ఫేషియల్ కలర్. ఇది ఆలివ్ గ్రీన్ మేడం.
Okay sir.
దాదాపు 9 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ ఒక్క శారీ కావాలన్నా మేము ఈ ఐటమ్ లో మీకు కొరియర్ చేస్తాము. సిఓడి ఆప్షన్ ఉండదు.
Okay.
Sari ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 600 మేడం, ఓన్లీ 600.
600 rupees ఉంది. ఓకే.
డిజిటల్ ప్రింట్ తో పాటు సిరోష్కి వర్క్ వస్తుంది, జంగిల్ థీమ్ డిజైన్ వస్తుంది, చిన్న జరీ బార్డర్ కూడా వచ్చింది.
చక్కగా చిన్న జరీ బార్డర్ వస్తుంది. అండ్ కంప్లీట్ శారీలో కూడా చెక్స్ ఉన్నాయి సార్, జరీ చెక్స్ ఉన్నాయి.
సెల్ఫ్ చెక్స్ లాగా ఉన్నాయి, సెల్ఫ్ లైన్సే మేడం, only self lines.
ఎస్, లైన్స్ ఉన్నాయి. Okay, lines.
Cloth కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. చక్కగా ఆఫీస్ వేర్ కి బాగుంటుంది, ఫంక్షన్ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది, ఏమన్నా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది శారీ.
ఓకే.
శారీ ధర కేవలం 600. సెట్ వైజ్ కావాలన్నా ఇస్తాము, మీరు పిక్ చేసుకుంటే సింగిల్ కలర్ అయినా మేము కొరియర్ చేస్తాం మేడం.
Okay.
COD option ఉండదు.
Okay sir, next time collection.
చక్కటి జార్జెట్ శారీస్ కి stone work madam, cut work కూడా వస్తుంది దీనికి.
Okay, ఆన్లైన్లో చాలా చాలా ట్రెండ్ అవుతున్న sarees ఇవి అయితే.
ఫుల్ trending item ఇది.
Yes.
చక్కటి butterfly design madam, design
Okay, cut work pattern లో మనకైతే బటర్ఫ్లై అయితే వస్తుంది. ఒకసారి చూసండి. ఇవన్నీ కూడా కంప్లీట్ గా స్వరోస్కి బీడ్స్. మంచి వైన్ కలర్ కి వైట్ కలర్ వి స్వరోస్కి బీడ్స్ వస్తాయి with butterflies.
white silver stone, చక్క బటర్ఫ్లై డిజైన్. ఈ డిజైన్ మెయిన్ హైలైట్ మేడం.
Beautiful అండి.
చక్కగా ఇన్స్టాలో ఫుల్ trending అవుతుంది. ఇదిగోండి ఆ స్టోన్ వర్క్ కూడా చూడండి, చక్కగా శారీ అంతా వచ్చింది.
ఎస్, జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందా సార్ ఇది?
ఆ ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్.
అండ్ బ్లౌజ్ కూడా స్లీవ్స్ దగ్గర వస్తుంది.
ఇది బ్లౌజ్ అమ్మ, బ్లౌజ్ కూడా చక్కగా హ్యాండ్స్ కి బటర్ఫ్లైలు వచ్చింది.
ఓకే. Okay sir.
దీంట్లో కూడా మన దగ్గర 7 to 8 colours available ఉన్నాయి. క్లాత్ చాలా లైట్ వెయిట్. ఇదిగోండి, ఇది olive green colour, pink colour, green colour, dark rani colour, royal blue, violet colour, wine colour.
అన్ని మంచి dark shades. Red.
చక్కటి 8 కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయి. ఫుల్ డార్క్ షేడ్స్, అందరికీ నచ్చే రంగులు.
Okay,
ఇలా సెట్ వైజ్ కావాలన్నా 8 మనం పంపిస్తాము. లేదు మీకు 2 శారీస్ కావాలంటే మేము కొరియర్ చేస్తాము. సిఓడి ఆప్షన్ ఉండదు. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 550 rupees only madam, only 550.
550 rupees only. Okay.
Butterfly design special.
Yes.
Sari చక్కగా లైట్ వెయిట్ వచ్చి కట్ వర్క్ వస్తుంది మొత్తం కూడా. శారీ అంతా కట్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా బటర్ఫ్లై డిజైన్ వచ్చింది అంచులో.
Okay,
చాలా బాగుంటుంది శారీ.
అన్ని కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి సార్, అన్ని డార్క్ కలర్స్.
స్పెషల్ గా ఉన్నాయి. ఈ దివాళీకి చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ శారీ.
Yes.
ప్రత్యేకంగా మనం పెట్టాం ఈ rate 550 only.
Okay. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Georgette sarees madam.
Okay,
Georgette sarees లో కాపర్ బుట్ట.
కాపర్ బూటీస్.
ఇది మనం సిల్వర్ లో చూసాము, జరీలో చూసాము. ఇది ఈసారి కాపర్ బుటా వచ్చింది స్పెషల్ గా.
Yeah!
ఇది Rich పళ్ళు మేడం.
Wow!
శారీ అంతా కూడా చక్కగా టాజల్స్ కూడా ఇచ్చాడు శారీకి.
బ్యూటిఫుల్. Tassels. Oh!
ఇదిగోండి. మొత్తం ఇది సిరోష్కి వర్క్ లాగా ఇస్తాడు.
హ్మ్.
చక్కగా కాపర్ వర్కే ఇచ్చాడు అది కూడా.
యాహ్!
మీకు బార్డర్ కూడా కాపర్ బుటా వస్తాడు.
ఇదంతా కూడా వీవింగ్ కదా సార్?
ఆ మొత్తం వీవింగ్ మేడం. ఇదిగోండి, ఇంకా స్మూత్ గా ఉంటుంది, క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంటుంది.
ఓకే. బ్యాక్ సైడ్ కూడా సాఫ్ట్‌గా ఉంటుంది. ఓకే.
దీంట్లో కూడా చాలా క్వాలిటీలు ఉన్నాయి. ఇది ఫస్ట్ క్వాలిటీ, జార్జెట్ లో ఫస్ట్ క్వాలిటీ.
హ్మ్. ఎప్పుడు కూడా లక్ష్మీ వెంకటేశ్వరాలో ఫస్ట్ క్వాలిటీ ఐటెమ్సే ఉంటాయండి.
అబ్బో
ఎవరు మిస్ అవ్వకండి.
చక్కటి ఆ బోర్డర్ చూడండి, బోర్డర్ షైనింగ్ చూస్తే చెప్పొచ్చు అది ఫస్ట్ క్వాలిటీ అని.
యెస్.
చాలా సూపర్ గా ఉంటుంది శారీ.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. blouse కూడా మనకి చాలా చక్కటి జరీతో ఇస్తాడు.
Okay sir.
కాపర్ జరీ ఇది కూడా బిగ్ సైజ్ వస్తుంది.
కంప్లీట్‌గా కాపర్ జరీ బిగ్ సైజ్ వస్తుంది.
కాపర్ జరీ మంచి లుక్ ఉంటుంది. హ్యాండ్స్ బార్డర్ కూడా వస్తుంది.
యెస్. ఈ కలర్ వచ్చేసి మంచి dark navy blue colour.
Dark navy. దీంట్లో కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్సే వస్తాయి.
హ్మ్.
ఇది వాషబుల్ కూడా క్లాత్, చక్కటి వాషబుల్ క్లాత్ ఇది.
ఓకే. Okay sir.
చక్కగా ఉంటుంది డైలీ వేర్ చేసుకోవడానికి కూడా. 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
మనం చూపించిన నావీ బ్లూ కలర్ తో పాటు ఆలివ్ గ్రీన్ మేడం, ఇది మెరూన్ కలర్, ఇది వైలెట్ కలర్, ఇది రాణి కలర్, ఇది రామా గ్రీన్ డార్క్ కలర్.
Yes. Okay. హ్మ్. హ్మ్. ఓకే.
చక్కటి 6 కలర్స్ కూడా ఫుల్ డార్క్ కలర్స్, అందరికీ నచ్చే రంగులు.
హ్మ్.
కాపర్ బుటా వస్తుంది జార్జెట్ లో, చక్కటి కాపర్ బార్డర్ వస్తుంది.
ఓకే.
శారీ బాగా లైట్ వెయిట్ వస్తుంది, టాజల్స్ వస్తాయి. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం 500 ఓన్లీ, only 500.
500 రూపీస్ only. Okay. చాలా బాగున్నాయి.
చాలా బాగుంటది క్లాత్. ఇలా సెట్ వైజ్ తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు, లేదా మీకు 2 శారీస్ కావాలన్నా మేము కొరియర్ చేస్తాము. ఈ దివాళీకి చాలా స్పెషల్ గా ఉంటుంది శారీ, కేవలం 500.
Okay. Okay sir. Okay sir. Next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
లైట్ వెయిట్ ఫ్యాన్సీ చీరలు, చక్కటి ఫేషియల్ కలర్స్ మేడం, మొత్తం కూడా లైట్ ఫేషియల్ కలర్స్.
ఓకే. లైట్ పేస్టల్ షేడ్స్ అన్నీ కూడా. హ్మ్.
ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
వావ్! ఓకే. టాజిల్స్ వస్తాయి.
టాజల్స్ కూడా వచ్చింది శారీకి.
పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు.
షార్ట్ పళ్ళు, షార్ట్ రిచ్ పళ్ళు.
ఓకే. హ్మ్.
ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుంది.
మంచి light sky blue colour.
Sky blue colour కి మళ్ళీ లోపల వీవింగ్ బుటా చూడండి బాగుంది.
వైట్ కలర్‌లో మనకైతే యెస్.
డిజిటల్ ప్రింట్ కూడా ఉంది మళ్ళీ, వీవింగ్ బుటా మీద డిజిటల్ ప్రింట్ శారీ.
ఓకే. వావ్! బ్యూటిఫుల్ అండి.
ఇది కట్చంగ్ మేడం.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్,
బ్లౌజ్ కూడా చక్కగా 1 మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది.
1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు.
సెల్ఫ్‌లోనే మనకైతే బుట్టీస్ ఉన్నాయి.
చక్కగా సెల్ఫ్ బుట్టీస్ లాగా ఇచ్చాడు చూడండి.
యెస్.
హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడు మేడం.
ఓకే.
చాలా సూపర్ గా ఉంది శారీ,
చాలా షైన్ అవుతుంది సార్. లోపల వీవింగ్ ఉంది కాబట్టి ఫ్లవర్స్ వీవింగ్.
షైన్ అవుతుంది. ఆ కలర్స్ కూడా అన్ని ఫేషియల్ కలర్స్, చక్కగా డిజిటల్ ప్రింట్ ఉంది.
ఓకే.
మళ్ళీ కింద బుటా ఉంది, వీవింగ్ బుటా ఉంది.
హ్మ్.
చాలా క్లాస్ ఐటమ్ ఇది, షోరూమ్ ఐటమ్.
హ్మ్.
ఇదిగోండి ఈ డిజైన్ లో 6 ఫేషియల్ కలర్స్ వస్తాయి. ఇది అనదర్ డిజైన్, సెకండ్ డిజైన్ ఇది.
ఓకే.
ఇది కూడా మీకు చక్కటి 6 కలర్స్ అవైలబుల్ ఉంది.
ఏ ప్యాటర్న్‌లో అయినా కూడా సేమ్ కలర్స్ ఉంటాయి. 6 colours.
సేమ్ కలర్స్ ఉంటాయి, Design మారుతుంది.
Okay. Okay.
ఇది కూడా ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది.
Beautiful.
ఇలాగే శారీ మొత్తం వస్తుంది.
This one is light baby pink colour.
Baby pink Shades అన్ని అందరికీ నచ్చే రంగులు మేడం.
Okay sir.
అన్ని ఫేషియల్ కలర్స్, స్పెషల్ కలర్స్. నిజంగా చెప్పాలంటే 6 colours కూడా చాలా బాగుంటాయి.
Yes. Okay.
మీకు ఏ కలర్ కావాలన్నా మేము పంపిస్తాము. మినిమం 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇంట్లో మనం కొరియర్ చేయగలుగుతాము. సిఓడి ఆప్షన్ ఉండదు. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 599 madam. Only 599.
599 rupees only. Okay.
చాలా లైట్ వెయిట్ శారీ, డిజిటల్ ప్రింట్ వచ్చింది. Fancy sari, fancy colours, tassels కూడా వచ్చినాయి మేడం.
Okay.
Digital print చక్కటి వీవింగ్ బుటా కూడా వచ్చింది.
Okay sir.
Sari చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం అంటే కేవలం 599 కే ఇస్తాం.
Okay.
ఇలా సెట్ వైజ్ కావాలన్నా ఇస్తాము, మీకు 2 పీసెస్ కావాలన్నా ఇస్తాం మేడం.
Okay sir. Next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
చక్కటి బ్లౌజులు మేడం, రా Silk బ్లౌజులు, చక్కటి హ్యాండ్ వర్క్ చేసిన ఇవన్నీ కూడా Stone work, hand work, మగ్గం వర్కులు అన్ని చేసిన బ్లౌజులు చాలా అంటే చాలా స్పెషల్ రేట్లో తీసుకొచ్చాం మనం.
Okay. Okay. ఓకే.
ఎవరైనా సరే 10 పీసులు తీసుకోవాలి. ఇలా బండిల్స్ ఉంటాయి. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళైనా పర్సనల్గా తీసుకుందామన్నా సరే 10 పీసెస్ తీసుకోవాలి. ఈ ఐటమ్కి వీడియో కాల్, వాట్సాప్ ఏమి ఉండవండి. ఇది ఓన్లీ ఆఫ్లైన్కే ఇస్తున్నాం మనం. ఆన్లైన్ కూడా లేదు ఈ ఐటమ్కి. ఈ ఏ కట్ట తీసుకున్నా 10 పీసులు ఉంటాయి దీంట్లో. 10 పీసులు తీసుకోవాలి. 10 పీసులు తీసుకున్న వాళ్ళకి మనం కేవలం అంటే కేవలం 550 రూపాయలకి ఇస్తున్నాము. చక్కగా 100 రూపీస్ ఇంటికాడ ఎవరైనా అమ్ముకోవచ్చు ఈ బ్లౌజులు. కేవలం అమ్ముకునే వాళ్ళ కోసం ఈ రేటు కూడా పెట్టాము. ఇదిగోండి బండిల్స్ చూడండి, మీకు ఏ బండిల్ కావాలన్నా ఇస్తాం మేము. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సప్లై చేస్తామండి.
ఆన్లైన్ అయితే లేదండి. Only offline.
online లేదు దీనికి, ఆఫ్లైనే. షాప్కి వచ్చి చూసుకొని తీసుకోండి.
Okay.
ఇలా 10 10 బండిల్స్ ఉంటాయి. ఏ బండిల్ అయినా తీసుకోండి. కేవలం అంటే కేవలం 550 రూపాయలు, 10 పీసెస్ బ్లౌజులు. ఇదిగోండి ఇంకా కలర్ చార్ట్ ఇన్ని ఉన్నాయి. మీకు ఏ కావాలన్నా ఇస్తాం మేము.
Okay.
ఖచ్చితంగా బండిల్ తీసుకోవాలి, ఏ బండిల్ అయినా తీసుకోవాలి. ఇదిగోండి ఈ స్పెషల్ బ్లౌజులు ఓన్లీ 80 పాయింట్సే ఉంటాయి.
ఓకే.
శారీ పన్నా ఉంటుంది, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది, కంపల్సరీగా హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
Okay.
ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా రా సిల్కే వస్తుంది ఎక్కువ.
క్వాలిటీ చాలా బాగుంటుంది. రా సిల్క్ కాబట్టి.
క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే.
శారీ పన్నా కాబట్టి బ్లౌజ్ సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ number of colours, number of designs ఉన్నాయి. దీపావళి ఆఫర్ కింద మనం ఇస్తున్నాము. కేవలం అంటే కేవలం 550 రూపాయలు. త్వరగా వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాం మేడం.
ఓకే.